హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనకి వైజాగ్లో ఎన్ఏడి కొత్త రోడ్డు దగ్గరికి హండ్రెడ్ మీటర్ దూరంలో కేక్ వాక్ అనే మంచి ఫేమస్ దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడబోతున్నాం. అక్కడ స్పెషల్ ఏంటంటే బిర్యానీస్, అలాగే కేకులు, అలాగే ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా అందులో దొరుకుతాయి మనకి. చాలా ఐటమ్ నేను నిన్న వెళ్ళడం జరిగింది. మొత్తం అన్నీ టేస్ట్ చూసాను, చాలా బాగున్నాయి. అలాగే ఇందులో మెను తక్కువ ప్రైజెస్ ఉన్నాయి, ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. అక్కడ ఆల్ పీపుల్స్ అందరూ కూడా అందుబాటు ధరలో మనకి వాళ్ళు మనకి ఐటమ్స్ అన్నీ ఇస్తారు. అదేవిధంగా సిట్టింగ్ ఓ ఫిఫ్టీ మెంబర్స్ సిట్టింగ్ ఉండేలా ప్లాన్ చేశారు. డైనింగ్ అండ్ పార్సల్, అలాగే తినడానికి కూడా బాగుంటుంది అక్కడ సిట్టింగ్ మనకి. అదేవిధంగా మనకి మంచి సెంటర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా రద్దీగా ఉంటుంది అక్కడ. అలాంటి ప్లేస్లో చాలా అందుబాటు ధరలో మనకి రావడం జరిగింది. మంచి ఫేమస్ కూడా అది. దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. అలాగే బర్త్డే పార్టీలు కానీ, పుట్టినరోజు పుట్టినరోజు పార్టీలు కానీ మొత్తం అన్నింటిలో కూడా కేకులు ఆర్డర్ చేసుకోవచ్చు అక్కడ, చాలా బాగుంటాయి. అలాగే నేను స్వయంగా నేను వెళ్ళి నేను ఆర్డర్ చేసి నేను తినడం జరిగింది. చాలా అందుబాటు ధరలు అందరికీ కూడా ఉంటాయి అక్కడ. అదేవిధంగా మనకి ఒక కేక్ వాక్ అనేది ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు అందుబాటు ధరలు అందరి అందరికీ అన్ని విధాలుగా అందుబాటు ధరలు మనకు ఉన్నాయి అక్కడ. ఆల్ ఐటమ్స్, ఒక కేకే కాదు మొత్తం అన్ని ఐటమ్స్ ఉంటాయి అక్కడ. స్వీట్స్ కూడా ఉంటాయి, అలాగే ఫాస్ట్ ఫుడ్, అలాగే biryanis, fried rice, veg soups, అలాగే non veg soups, pizza and burger, మొత్తం ఆల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి అక్కడ. మనం అన్నీ కూడా తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మన ఛానల్ paparao youtubechannel అనేది చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించడమైనది. ఈ యొక్క ఛానల్ సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే స్వయంగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇందులో కేక్ వాక్ విజిటింగ్ కార్డు కూడా పెట్టడం జరిగింది. మన వీడియోలో విజిటింగ్ కార్డు ఉంటుంది. అలాగే ఈ వీడియోలో మొత్తం మీ షాపు, అలాగే కేక్ వాక్, అలాగే ఉండి ఆర్డర్ ప్రతి ఒక్క ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అలాగే మనం కూడా ప్రమోట్ చేస్తున్నాం దీన్ని మన ఛానల్ ద్వారాగా. అలాగే మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ paparao youtubechannel మీ టైం కేటాయించి మనకి సపోర్ట్ చేసిన చాలా ఆనందంగా ఉంది. అలాగే మనం అయితే ఇప్పుడు వీడియో అండ్ మెను అలాగే షాప్ మొత్తం వీడియోస్ ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. Thank you. Please watch Paparao YouTube channel.